ఇక్కడ మీ చేసిన ప్రిన్సిపల్ వారీ నమస్కారాలు ఈ పెట్టక కారణం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎస్ఎస్సి ఎగ్జామ్లలో మున్నా గురు భవానీ అని నా కూతురు పుద్దుటూరులోని నారాయణ ఈ టెక్నో స్కూల్ ఆశ్రమలో ఆశ్రమంలో టెన్త్ క్లాస్ చదివినది దానికి గాను మొన్న టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినది ఎగ్జామ్స్ రాసినట్టుగా మా బాబు సైన్స్ లో ఎనభై నాలుగు మార్కులు బాగా మా బాబాకు అనుమానం వచ్చి వెరిఫికేషన్ డి వెరిఫికేషన్ పెట్టడం జరిగింది డి వెరిఫికేషన్ పెట్టగా వాళ్ళు మాకు ఒక పీడి ఫైల్ పంపించినారు పీడి ఫైల్ నారాయణ స్కూల్లో చెక్ చేసి సార్ పదిహేడు బి ఆన్సర్ కు జవాబు ఇవ్వలేదు మనం కరెక్షన్ చేయలేదు మన బాబకు పదకొండు మార్కులు పెరుగుతాయని నాకు ఫోన్ చేయడం జరిగింది జరిగిన తర్వాత మొత్తం రోజు నేను స్కూల్ను కన్సల్ట్ అయినాను స్కూల్ ఆడిపోతే ప్రిన్సిపాల్ భాను మేడం వచ్చేసి సార్ మేము మెయిల్ పెడతాము మెయిల్ పెడతాము వాళ్ళు ఏమైనా రెస్పాన్స్ వచ్చి చూస్తాము అని చెప్పినారు మళ్ళా ఒక వారం వెయిట్ చేసినాము మళ్ళా ఒక వారం రోజుల తర్వాత సార్ మనం మెయిలే కాదు వాళ్ళ కొరియో కూడా చేసినాము ఆన్సర్ సీటు మొత్తం అన్ని కొరియర్ చేసినాము కానీ మనకు ఎటువంటి రెస్పాన్స్ రాలేదు అని చెప్పినారు ఈ మధ్య నాకు చాలా ఇబ్బంది కలిగి నేనే మేడం దీనికి ఏమని చెప్పారు దీనికి పరిష్కారం ఏంటి అని అడిగినాను తరగ వాళ్ళు ఎటువంటి జవాబు నేనే మేడం విజయవాడ బొమ్మంటారా విజయవాడ పోతే మనకేమైనా ఒక పరిష్కారం దొరుకుతుందా అని అడగడం జరిగింది అడిగితే మీ ప్రయత్నం మీరు చేయండి సార్ అని చెప్పినాడు నేను విజయవాడ బయలుదేరడం జరిగింది విజయవాడలోని పొల్లపూడి ఆంధ్ర హాస్పిటల్ ఎదురుగా మన ఎస్ఎస్సి బోర్డు ఉన్నాడు ఇంతకుముందు అని అక్కడికే పోయినాము అక్కడికి పోతే సార్ ఇప్పుడు ఇక్కడ లేదు ఫోర్ ఇయర్స్ నాలుగు రోజుల కిందనే మంగళగిరిలోని జనసేన పార్టీ ఆఫీస్ పక్కకు మార్చినాడు అని చెప్పడం జరిగింది నేను అక్కడ నుంచి మంగళగిరికి పోవడం జరిగింది మంగళగిరికి పోయిన ఎడల అక్కడ ఆఫీసులో పన్నెండు గంటల ఎంటర్ అయినాను ఆఫీస్ లో పన్నెండు గంటలకే అక్కడ సార్ లేదు మన కడప జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు కర్నూలుకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అందుకు ఇన్చార్జ్ ఉంటాడు ఒక జిల్లాకు ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు అనమాట కాకపోతే కర్నూలు అతని సార్లు ఉన్నాడు మన కడప జిల్లా అతని సార్లు లేడు అతను సార్ పన్నెండు గంటకే భోజనానికి తెలిపిన చెప్పినారు సరే మేడం నేను వెయిట్ చేస్తాను సార్ వచ్చిన చెప్పి అక్కడ మూడు గంటల వరకు అక్కడే ఉన్నాను మూడు గంటలైనా సార్ రాలేదు ఇంకా రాకపోగా అక్కడ ఒక బాయ్ ఉన్నాడు అతను అడిగితే అతను సార్ ఫోన్ చేసినాడు నేను వస్తానో రానో మీరే పేపర్లు తీసుకొని అతను పంపియండి అని చెప్పినాడు వాళ్ళు ఒక మేడం కిందికి వచ్చి పైనుంచి కిందికి వచ్చి పేపర్లు తీసుకొని నాకు ఒక రిసిప్ట్ ఇచ్చింది ఇక్కడ మీరు వచ్చినారు అని ఒక రిసిప్ట్ ఇచ్చినాడు కానీ అక్కడ నాకు ఎటువంటిగా ఏం ఉంటుంది అనిపించలేదు సరైన రెస్పాన్స్ లేదు సరిగా లేదు అందుకని నేను ఒక ప్రెస్ మీట్ పెట్టాను మా పాపకు మార్కులు పెరగాల్సి ఉన్నా కూడా మార్కులు పెంచలేదు సరే ఫస్ట్ టైం ఏదో ఓకే అయిపోయింది అందరు జనాలంతా ఉంటారు సరిగా చేయలేదు అనుకోవచ్చు పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి నేను రీవెరిఫికేషన్ పెట్టినా పద పదకొండు వందల రూపాయలు డబ్బులు కట్టి పెట్టాను పెట్టినా రీవెరిఫికేషన్ పెట్టినా కూడా వాళ్ళకు పేపర్ ఇచ్చినారు ముందర నో చేంజ్ అని నో చేంజ్ అని మార్కులు మీ పాపకి ఏం పెరగవు అని చెప్పి నో చేంజ్ చెప్పి పెట్టించారు ఇంకొకటి దాంట్లో మూడో పాయింట్ ఏమంటే ద ఆన్సర్ విచ్ ఆర్ నాట్ ఆన్సర్ మార్క్స్ అని అంటే మీ పాప అన్ని మార్క్స్ ఇచ్చేసినాము మీ పాపకు మార్పులు చేసినా లేదని చెప్పినారు కాకపోతే మా పాపకు పదిహేడు బి ఆన్సర్ కు ఎటువంటి కరెక్షన్ చేస్తారు రెడ్ పెండ్ పెట్టలే రెడ్ పెండ్ పెట్లే మార్కులు వేయలే పదిహేడు బి రెడ్ పెండ్ పెట్లే మార్కులు వేలే కనీసం నేను డబ్బులు పంపించి రీవిషన్ పెట్టినప్పుడు చూసుకోవాలా సార్ కనీసం మన ఈ పేపర్ కు వాల్యూ ఉందేదా సార్ ఈ పేపర్ కు వాల్యూ ఉన్నప్పుడు కనీసం చూసుకొని అరే మనం దీనికి మార్పులు వేయాలని బేలే కదా సార్ పిల్లలు కష్టపడి చదివే దేనికోసం సార్ మార్పుల కోసమే కదా ఎంతో వాళ్ళ నిద్రలు మేలుకొని రాత్రి వాళ్ళు కష్టపడి చదివి మార్పులు రాకపోతే వాళ్ళకైనా బాధలే కదా సార్ ఏదో మనం అంటే ఏదో తెలుసుకొని పెట్టినాం సార్ అది తెలియకుండా ఎంతమంది ఉన్నారో ఎంతమంది ఫెయిల్ అయినారో వాళ్ళ బాధ ఎట్టుంది సార్ చాలా బాధాకరంగా ఉంటుంది కదా సార్ దయచేసి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని ప్రేమ లేక తీసుకొని మా పాపకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను అట్లాగే ఇలాంటి తప్పిదాలు ఎప్పుడు ఎక్కడ జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి గౌరవనీయులైన నారా లోకేష్ గారిని మరీ మరీ కోరుతున్నాను ధన్యవాదాలు సార్